పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మీ యొక్క పెద్దవాళ్ళని, మీ ఇష్టదైవతని, కులదేవతలందరినీ కూడా నమస్కారం చేసుకోండి. ఇంటి దగ్గర స్టిక్కర్ పెట్టుకుని ఇక్కడ కుంకుమ బొట్టు పెట్టుకోండి.
ఏమ్మా అందులో పెట్టుకోవాలా మీరు?
ముందర
మళ్ళీ మీరు సపరేట్గా చేస్తారు.
ఇక్కడ బొట్టు పెట్టుకోండి, కుంకుమ బొట్టు పెట్టుకోండి ముందర.
అందులో పెట్టేస్తే ఇంకా చేయలేదు కదా. పళ్ళెం పక్కనేటి పళ్ళెం కాదు.
దేవీం వాచమర్జంత దేపాస్తాం విశ్వరూపా పుష్పపతందే స్థానో మంత్రేషు వర్షంతుఫాన ధేతుర్వాగస్మాదైతో అయం ముహూర్త సుముహూర్తో హస్తు. ఏతత్సమయే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. చేతిలో నీళ్లు పోసుకుని నెత్తి మీద చల్లుకోండి అందరూ కూడా. అమ్మ లోపల కూడా చేస్తూ ఉండాలి. చేతిలో నీళ్లు పోసి నెత్తి మీద చల్లుకోండి. ఓం అపవిత్రమః హస్తో ప్రక్షాళ్య. చేతిలో నీళ్లు పోసుకుని మూడు సార్లు తాగండి. దేనికి దానికే. ఆచమ్యాః కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. చేకడుక్కోండి. గోవిందాయ నమః, విష్ణవే నమః, బ్రహ్మణే నమో నమః. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం నిష్వో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషాం ఇంద్రియ పరుష్యామధేస్తు జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీ.